తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ నాలుగు, బైబిల్ క్రమశిక్షణ. పాఠము మూడు, తర్ఫీదు ఎందుకు? బైబిల్ సూత్రాల ప్రకారం పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం అనేది ఇద్దరు తల్లిదండ్రులు మరియు ఒంటరి తల్లిదండ్రుల గృహాలతో సహా అన్ని కుటుంబాలకు వర్తిస్తుంది. మరియు వివాహం చేసుకున్నప్పుడు ఒక జంట ఒక జట్టుగా పనిచేయాలి. తండ్రులు ప్రాథమిక నాయకత్వ గుణమును కలిగి ఉన్నప్పటికీ పిల్లలకు క్రమశిక్షణ మరియు తర్ఫీదు ఇవ్వడానికి ఇద్దరు బాధ్యత వహిస్తారు. వాల్యూమ్ మూడు పాఠం ఒకటిలో పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం మరియు క్రమశిక్షణ ఇవ్వడం కోసం మనము దేవుని ప్రమాణాన్ని అధ్యయనం చేశాము. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. అది దేవుని యొక్క లక్ష్యం మరియు అందువలన మనది కూడా అయి ఉండాలి. గత పాఠంలో నీతి నియమాలు మరియు విలువలు, వ్యక్తిగత బాధ్యత మరియు స్వీయ నియంత్రణ వంటి అంశాలలో పిల్లల అభివృద్ధిని గమనించడం ద్వారా పురోగతిని కొలవబడుతుంది మనము తెలుసుకున్నాము. క్రమశిక్షణ అనేది పిల్లలకి తర్ఫీదునిచ్చే కొన్ని కోణాలను ఇమిడ్చే ప్రణాళికబద్ధమైన ప్రక్రియ. ఇందులో నీతియందు తర్ఫీదు చేయడము మరియు పరిణతి చెందిన గుణము చొప్పించడము ఉంటుంది. కొత్త నిబంధన కాలంలో గ్రీకు సంస్కృతి పిల్లల క్రమశిక్షణకు శ్రద్ధగా ఉండేది. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం వ్రాస్తున్నప్పుడు పౌలు గ్రీకు పదం పెడియా ఉపయోగించాడు. తర్ఫీదు లేదా క్రమశిక్షణ అని అనువదించబడింది. ఇది పైస్ పిల్లాడు అనే పదం నుండి పిల్లల యొక్క క్రమబద్ధమైన శిక్షణను సూచిస్తుంది. ఇది తప్పు చేసిన దానికోసం దిద్దుబాటును సూచిస్తుంది. ఒక సామెతలో మరింత వివరించబడింది. బెత్తము వాడనివాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వానిని శిక్షించును. సామెతలు పదమూడు ఇరవై నాలుగవ వచనం. ఒక వేదాంత నిఘంటువులో నిర్వచించినట్లుగా తర్ఫీదు అని కూడా సూచిస్తుంది. పరిణతకు ఎదుగుతున్న పిల్లల పెంపకము మరియు నిర్వహణ మరియు దిశ, బోధన, ఉపదేశము మరియు క్రమశిక్షణ లేదా శిక్ష రూపంలో కొంత బలవంతం కూడా అవసరం. ఇది ఒకరి మీద నోట చెప్పిన సూచనల ద్వారా ఒకరిపై దిద్దుబాటు ప్రభావాన్ని చూపడాన్ని సూచిస్తుంది.
ఇది సరైన ప్రవర్తన మీద అవగాహన పెరగడానికి నడిపిస్తుంది. మన ప్రయోజనాల కోసం ఉపదేశము అంతా ఉండడం. ప్రభువు యొక్క దేవుని యొక్క మార్గములో బోధించాలనే మన కోరిక ఉండాలి. దేవుని క్రమశిక్షణ పద్ధతిని ఉపయోగించి మన పిల్లలలో దైవిక స్వభావాన్ని నాటడం ద్వారా మనం దేవుని యొక్క చిత్తాన్ని చేస్తున్నాము. తల్లిదండ్రులు తమ పిల్లలను ఎందుకు క్రమశిక్షణలో పెట్టాలి? ఒకటి, క్రమశిక్షణ చెయ్యాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. సామెతలు పంతొమ్మిది పద్దెనిమిది, సామెతలు ఇరవై రెండు ఆరవ వచనం, సామెతలు పంతొమ్మిది పద్దెనిమిదవ వచనం, సామెతలు ఇరవై మూడు పదమూడు పద్నాలుగు వచనాలు. క్రమశిక్షణ అనేది హిబ్రూ పదం యాసర్, ఒక ఆదేశ క్రియ. అంటే అర్థం అది ఒక ఆజ్ఞ. సాధ్యమైనంత చిన్న వయసు నుండే మన పిల్లలను క్రమశిక్షణలో పెట్టమని దేవుడు మనకు ఉద్బోధిస్తున్నాడు. క్రమశిక్షణ లేని పిల్లవాడు తల్లిదండ్రుల ప్రభావానికి మించిన స్థాయికి చేరుకోగలడని మరియు పాపం చేయకూడదని చెప్పే స్వీయ నియంత్రణను కలిగి ఉండడని ఈ వచనం సూచిస్తుంది. ఇది ఆత్మీయ మరియు భౌతిక మరణానికి కూడా ఫలితంగా ఉండవచ్చు. తండ్రులారా, మీ గృహంలో ఇది జరగకపోయినట్లయితే బలమైన హెచ్చరిక మరియు పరిణామాలు మీరు విన్నారా? రెండు, క్రమశిక్షణ దేవుని ప్రేమను కనుపరుస్తుంది. హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు మనలను ప్రేమిస్తున్నందున మనలను క్రమశిక్షణలో ఉంచినట్లే మన పిల్లలను ప్రేమిస్తున్నందున వారిని క్రమశిక్షణలో ఉంచాలి. క్రమశిక్షణ అనేది ప్రేమ యొక్క ఒక రూపం. మీరు మీ పిల్లల పట్ల క్రమశిక్షణను ప్రేమగా చూసారా? అవును, కాదు. క్రమశిక్షణలో తల్లిదండ్రులు కోపంగా, ఉద్రేకంతో లేదా బెదిరిస్తే పిల్లలు దానిని ప్రేమగా గ్రహిస్తారా? అవును, కాదు. జువైనల్ బాల న్యాయ స్థానం గదిలోని చాలామంది పిల్లలు కోపంతో నాకు చెప్పారు, నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించరని నాకు తెలుసు. వారు తల్లిదండ్రులు తప్పనిసరిగా వారిని విడిచిపెట్టలేదు, వారిని కొట్టలేదు, మాదక ద్రవ్యాలకు పరిచయం చేయలేదు లేదా స్థలం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళలేదు. ఈ పిల్లలు తమ తల్లిదండ్రులు వారిని క్రమశిక్షణలో పెట్టనందున వారిని ప్రేమించలేదని ఒప్పించబడ్డారు. తల్లిదండ్రులు తమను ఎప్పుడు నిర్లక్ష్యం చేస్తారో, సరైనది ఏది తప్పు అని బోధించడానికి సమయం మరియు కృషిని తీసుకోనప్పుడు, వారిని సరిదిద్దడంలో మరియు తర్ఫీదు ఇవ్వడంలో విఫలమైనప్పుడు, నియమాలను అమలు చేయనప్పుడు మరియు వారిని క్రమశిక్షణలో పెట్టనప్పుడు పిల్లలకు తెలుసు. తల్లిదండ్రులు తమను పట్టించుకోరని మరియు ప్రేమించరని వీరు బిగ్గరగా మరియు స్పష్టంగా మాట్లాడతారు. మూడు, క్రమశిక్షణ పరిణితి చెందిన దైవభక్తి గల పెద్దలను ఉత్పత్తి చేస్తుంది. ఎఫెసీ ఆరవ అధ్యాయము నాలుగవ వచనం నుండి మనం నేర్చుకున్నట్లుగా మన పిల్లలను క్రమశిక్షణ ద్వారా పరిణతకు పెంచుతాము. గుర్రాన్ని లేదా కంచెర గాడిద పరిగణించండి. ఇది తర్ఫీదు మరియు మార్గనిర్దేశం చేయబడినవి, ఎందుకంటే వాటికి అర్థం చేసుకునే సామర్థ్యం లేదు. అదేవిధంగా మన పిల్లలు అవగాహన పొందే వరకు క్రమశిక్షణతో మార్గనిర్దేశం చేయాలి. కృతజ్ఞతగా బైబిలు క్రమశిక్షణతో చదువుతున్న పిల్లలకు తల్లిదండ్రుల పెంపక క్రమశిక్షణ యొక్క వారు మరియు కళ్ళెము అవసరం లేకుండా స్వాతంత్రంగా బాధ్యతాయుతమైన వయోజనుడిగా ఉండడానికి ఉత్తమ అవకాశం ఇవ్వబడుతుంది. కీర్తనలు ముప్పై రెండు తొమ్మిదవ వచనం. పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉన్న వ్యక్తులు ఎంతమంది అధికారాన్ని తిరస్కరించారో మరియు చర్యలకు బాధ్యత వహించరు. మన చెరసాలలు, కారాగారములు అటువంటి వారితో నిండిపోయాయి. తల్లిదండ్రులుగా మనము కొన్నిసార్లు మన పిల్లలను వారి మూర్ఖపు ప్రవర్తనకు ప్రతిస్పందించడం ద్వారా క్రమశిక్షణ చేస్తాము. క్రమశిక్షణ యొక్క లక్ష్యం పరిణతి చెందిన పెద్దలను పెంచడమని మరిచిపోతాము. కేవలం వయస్సు పెద్దవారిని చేయదు, బదులుగా పరిణత నీతి నియమాలు మరియు విలువలు వ్యక్తిగత బాధ్యత మరియు స్వీయ నియంత్రణ ద్వారా వర్గీకరించబడుతుంది. మన సమాజంలో చాలామంది వ్యక్తులు యుక్త వయస్సుకు వస్తున్నారని మరియు ఇంకా పరిణత చెందలేదని స్పష్టంగా తెలుస్తుంది. నాలుగు, క్రమశిక్షణ గృహంలో సమాధానమును కాపాడుతుంది. హెబ్రీ పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనం. సరైన క్రమశిక్షణ స్థిరంగా నిర్వహించబడినప్పుడు అది సమాధానకరమైన ఫలాన్ని ఇస్తుంది. పిల్లలతో ఉన్న ఏదైనా రోజువారీ ఉత్సాహం, శబ్దం, ప్రమాదాలు, కన్నీళ్లు, తీవ్రమైన కాలపట్టికలు, లెక్కలేనన్ని ఊహించని సంఘటనలకు కేంద్రంగా ఉంటుంది. అయితే క్రైస్తవులుగా మన గృహాలు దేవుని సమాధానము పరిపాలించే ప్రదేశంగా ఉండవచ్చు. మీరు మీ ఇంటి వాతావరణాన్ని సమాధానకరముగా, ప్రశాంతంగా, సామరస్యపూర్వకంగా మరియు ఏకీకృతంగా ఉన్నట్టుగా వివరిస్తారా? అవును, కాదు. క్రమశిక్షణ సాధనాలు. ఒక పురుషుడు మరియు స్త్రీ వివాహంలో చేరారు. ప్రతి ఒక్కరూ వారి సొంత చరిత్రలు మరియు క్రమశిక్షణ యొక్క ముందస్తు ఆలోచనలతో ఉంటారు. వారు తరచుగా వారి తల్లిదండ్రులు ఉపయోగించిన అదే ప్రక్రియతో క్రమశిక్షణను సంప్రదించి ఆ మీదట కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల నుండి ప్రస్తుత పోకడలు లేదా ఆదేశాలను జోడిస్తారు. చివరికి ఏర్పడిన గందరగోళం భార్యాభర్తల మధ్య విభజనకు దారితీస్తుంది. అదే కుటుంబము పనిచేయడానికి దేవుడు రూపొందించిన మార్గం ఇది కాదు. బైబిల్ చెబుతుంది, దేవుడు సమాధానమునకే కర్త కాని అల్లరికి కర్త కాడు. ఒకటవ కొరింథీ పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మనము ఇతర మూలాల నుండి క్రమశిక్షణ గురించి కొన్ని ఆలోచనలను పొందగలిగినప్పటికీ అవి దేవుని వాక్యమునకు అనుగుణంగా ఉండాలి. అయితే మనకు నీతి మార్గములలో బోధించే సత్యం. రెండవ తిమోతి మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. దేవుడు సమాచారానికి మూలం. బైబిలు నియమాలు, ఉపకరణాలు ఆయన పిల్లలను తన మార్గములో క్రమశిక్షణలో ఉంచడానికి మరియు ఆయన మార్గాలు మన సహజ మార్గాలు కాదని బైబిలు హెచ్చరిస్తుంది. దేవుడు చెప్పుచున్నాడు, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గములు కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. యెషయా యాభై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కాబట్టి ఆయన ఆజ్ఞలను అనుసరించడానికి మనం నిరంతరం ఆయన వాక్యములో ఉండాలి. మన పిల్లల విషయంలో మన దృక్పథాన్ని కోల్పోవడం మరియు సరికాని వాటిలో చిక్కుపోవడం, స్వీయ ప్రేరేపిత అభ్యాసాలు మరియు వైఖరులను కోల్పోవడం చాలా సులభం. అయితే వాస్తవం, వారు ఆయన పిల్లలు. ఈ నియమము చాలా ముఖ్యమైనది. మనకు సరైనది అనిపించే మార్గాలు కూడా విపత్తులో ముగుస్తాయని సామెతలు మనకు చూపుతున్నాయి. లోతుగా తవ్వండి. తల్లిదండ్రులు ఏ విధంగా మోసగించబడవచ్చో వివరించండి మరియు సాధ్యమయ్యే ఫలితాల్ని వివరించండి. సామెతలు పద్నాలుగు పన్నెండవ వచనం, సామెతలు ఇరవై ఒకటి రెండవ వచనం.
పునాది జ్ఞాపకం ఉంచుకో. పరిణతి చెందిన వ్యక్తిత్వాన్ని నిర్మించడానికి దేవుని సాధనాలను నేర్చుకునే ముందు మన పిల్లలకు తర్ఫీదు ఇవ్వడానికి సరైన క్రమాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. మొదటిగా మనం వారిని నీతిలో శిష్యులుగా చేస్తాము. రెండవది, మనము బైబిలు క్రమశిక్షణను కలిగిస్తాము. శిష్యులనుగా చేయడం క్రమశిక్షణకు పునాది ఉండాలి. ఒక మనుష్యుడు తన హృదయంలో ఏ విధంగా ఆలోచించుకుంటాడో అతడు అలాగే ఉంటాడు. సామెతలు ఇరవై మూడు ఏడవ వచనం. హృదయం రూపాంతరం చెందే వరకు ప్రవర్తన నేర్చుకోవచ్చు. అయితే నిజమైన నీతి ఉనికిలో ఉండదు. మనము చివరి పాఠములో నేర్చుకున్నట్లుగా చాలామంది తల్లిదండ్రులు వారు హృదయాన్ని కాకుండా అలాగే లేదా ప్రవర్తనను మార్చడానికి ఎక్కువ సమయము వెచ్చిస్తారు. ప్రేమ మరియు శిష్యత్వం ద్వారా హృదయం మారుతుంది. అయితే మీరు ప్రేమ లేకుండా క్రమశిక్షణ చేస్తే మీరు విధేయత కంటే తిరుగుబాటును ఉత్పత్తి చేస్తారు. ఇంటిలో శిష్యత్వం గురించిన వివరాల కోసం వాల్యూమ్ మూడు పాఠాలు ఆరు నుండి తొమ్మిదిలను సమీక్షించండి. లోతుగా తవ్వడం. మానవుని హృదయం మరియు అతని చర్యల గురించి ఈ వచనాలు ఏమి చెబుతున్నాయో వివరించండి. సామెతలు ఇరవై ఏడు పంతొమ్మిదవ వచనం, మార్కు ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, సామెతలు నాలుగు ఇరవై మూడవ వచనం. ఆయన మాదిరిని అనుసరించండి. ఎఫెసీలకు ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రభు యొక్క ఉపదేశము అనే పద సంబంధముతో ముగుస్తుంది. ఇది ఆయనను మరియు ఆయన వాక్యమును చూడమని మరియు ఆయన మనలను ఏ విధంగా శిక్షనిచ్చి క్రమశిక్షణను ప్రసాదిస్తాడో మాదిరిగా అనుసరించమని ఉద్బోధిస్తుంది. దేవుని క్రమశిక్షణ పట్ల మన వైఖరులు మరియు ప్రతిస్పందనలు ఏ విధంగా ఉండాలో హెబ్రీయులు మనకు చూపుతారు. మరియు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడని మరియు ఆయన ఉద్దేశాలు. హెబ్రీ పన్నెండవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. సరైన మరియు తప్పు ప్రవర్తనకు దేవుని వాక్యమే ప్రమాణం. పెద్దలు తమను తాము మార్గనిర్దేశం చేసేందుకు మరియు సరిదిద్దుకోవడానికి లేఖనాలను ఉపయోగిస్తారు. అదేవిధంగా తల్లిదండ్రులు కుటుంబ ప్రవర్తన యొక్క బైబిల్ నియమాలను నిర్వచించడం, అభివృద్ధి చేయడం మరియు తెలియచేయడం అవసరం. అవసరమైనప్పుడు దిద్దుబాటు క్రమశిక్షణ కోసం ఒక ప్రణాళికతో పూర్తి చేయాలి.
ఈ వచనాలలోని ముఖ్యమైన నియమాలు తల్లిదండ్రులు తమ పిల్లలను శిక్షించడం మరియు దండించడం కోసం స్పష్టమైన ప్రణాళికను రూపొందించడంలో సహాయపడతాయి. దేవుడు తన శిక్షణను అంగీకరించడానికి మనలను ప్రేరేపించడానికి కొలవబడిన పరిమాణము నొప్పిని ఉపయోగిస్తాడు. తద్వారా మనం క్రీస్తు స్వరూపంలోనికి మార్చబడవచ్చు. అదేవిధంగా మన తర్ఫీదును అంగీకరించేలా వారిని ప్రేరేపించడానికి మన పిల్లలతో కూడా మనం కూడా అలాగే చేయాలి. తల్లిదండ్రులుగా మన పని మూడు విధాలుగా ఉంటాయి. ఒకటి, సరైన మరియు తప్పు ప్రవర్తనపై దేవుని దృష్టి ఆధారంగా నియమాలను నిర్వచించండి. రెండు, ఒక నియమం విచ్ఛిన్నమైనప్పుడు దిద్దుబాటు పరిణామాలు కోసం ఒక ప్రణాళికను కలిగి ఉండండి. మూడు, పిల్లవాడు దిద్దుబాటు పర్యవసనాన్ని స్వీకరించడంలో సహాయపడడానికి శిక్షను ఉపయోగించండి. వారు దానిని తిరస్కరించిన ఎడల ఇది తిరుగుబాటు కోసం ఉపయోగించబడుతుంది. లోతుగా తవ్వండి. తన పిల్లలను సరిదిద్దడానికి దేవుని ఉద్దేశాన్ని వివరించండి. సామెతలు మూడు పన్నెండవ వచనం. స్వీయ పరీక్ష. ఇది మీ ప్రస్తుత ఉద్దేశాల నుండి ఏ విధంగా భిన్నంగా ఉంటుంది? క్రమశిక్షణ సమయంలో మీరు ఉపయోగించిన ప్రేమ లేని వైఖరులు, ముఖ కవలికలు లేదా క్రమశిక్షణ సమయంలో నీవు ఉపయోగించిన మార్చవలసిన పదాలను జాబితా చేయండి. యేసు మాటలను గుర్తించుకో. ప్రకటన మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ప్రకటన మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. తదుపరి పాఠం ఈ ప్రేమ స్ఫూర్తితో తర్ఫీదు పొందే నాలుగు సాధనాలను బహుకరిస్తుంది.